K T V news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర పర్యటనలో భాగంగా నగరానికి వచ్చిన ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు విజయవాడ ప్రముఖులతో సమావేశం. పున్నమిఘాట్లో అయోధ్య రామ మందిర నమూనా ప్రదర్శన లాంఛనంగా ప్రారంభించిన డుండి రాకేష్, అడ్డూరి శ్రీరామ్. సంక్రాంతికి వెళ్లే వాహనాలతో హైదరాబాద్ విజయవాడ హైవేపై కొనసాగుతున్న రద్దీ. పతంగి టోల్ ప్లాజా వద్ద ఒక్కసారిగా పెరిగిన ప్రయాణాలు. పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో వాయిదా. ఏపీ ప్రభుత్వం తరపున బలమైన వాదనలు వినిపించాలని లీగల్ టీంకు సూచించిన మంత్రి నిమ్మల. రాష్ట్ర పర్యటనలో భాగంగా నగరానికి వచ్చిన ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు విజయవాడ ప్రముఖులతో సమావేశమయ్యారు. టీడీపీ నాయకులు న్యాయవాది గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ నివాసంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో నగరానికి చెందిన వివిధ రంగాల ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కంభంపాటి హరిబాబు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు విజయవాడ వచ్చిన సందర్భంగా ప్రముఖ న్యాయవాది, సీనియర్ టీడీపీ నేత గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ స్వయగృహంలో నిన్న ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విజయవాడ నగర ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు కంభంపాటి హరిబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. దాదాపు గంటన్నర వరకు సాగిన ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా హరిబాబును పలువురు నగర ప్రముఖులు దుస్వాలువ పుష్పగుచ్చాలతో సత్కరించారు. ఇక జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో పాటు పారిశ్రామికవేత్తలు గోకరాజు గంగరాజు, సిద్ధార్థ అకాడమీ కార్యదర్శి లక్ష్మణరావు, ఛత్తీస్గఢ్ మాజీ D C P Mandava Vishnuvardhan Rao, RERA corporation chairman Sivareddy, Krishna జిల్లా టీడీపీ అధ్యక్షులు Gurumurthy, retired high court judge Akula Seshasai, పారిశ్రామికవేత్తలు మాలినేని రాజయ్య స్వామి, ఇంకా పలువురు బీజేపీ టీడీపీ సానుభూతి పరులు పాల్గొన్నారు. అనంతరం హరిబాబు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం సంక్రాంతి ప్రజల జీవితాలలో మంచి వెలుగును తీసుకురావాలని, వారు మంచి క్షేమంగా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఈ సంక్రాంతి కలగజేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
పవిత్రమైన కృష్ణానది తీరాన ఉన్న మిగుట్లో ఏర్పాటు చేసిన అయోధ్య రామ మందిరం నమూనా ప్రదర్శనను రాష్ట్ర Aryavysya corporation chairman Dundi Rakesh, B J P N T R జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ లాంఛనంగా ప్రారంభించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా నగర ప్రజల్లో భక్తి భావాన్ని పెంపొందించేందుకు అయోధ్య రామ మందిరం నమూనా ఏర్పాటు చేయడం అభినందనీయమని ఈ సందర్భంగా ఆయన నిర్వాహకులను అభినందించారు. ప్రతి ఒక్కరూ రామ మందిరాన్ని దర్శించి శ్రీరాముని దివ్య ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు. ఇక నగరంలోని పున్నమిఘాట్ వద్ద బబ్బూరి గ్రౌండ్స్ లో ఆదివారం నుంచి కేఎస్ ఫన్ ఫేర్ ఆధ్వర్యంలో అయోధ్య రామ మందిర నమూనా ప్రదర్శన ప్రారంభమైంది. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రదర్శనలను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం శ్రీరామచంద్రుణ్ణి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో అయోధ్య రామ మందిరంకు ఎంతో విశిష్టత ఉందని అన్నారు. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి ప్రజలు రామ మందిరాన్ని వీక్షించేందుకు తరలి వెళ్తున్నారని చెప్పారు. అయితే ఆ నమూనాను విజయవాడ నగర ప్రజల కోసం ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. అయోధ్య రామ మందిరం నమూనా అద్భుతంగా ఉందని విజయవాడ నగర ప్రజలు ఖచ్చితంగా ఈ ప్రదర్శనను తిలకించాలని ఆయన ఆకాంక్షించారు. సంక్రాంతి పండుగను విజయవాడ నగర ప్రజలు అయోధ్య రామ మందిరం వద్ద సంతోషంగా జరుపుకోవాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం ఎగ్జిబిషన్ నిర్వాహకులు కార్తికేయ శ్రీనివాస్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా విజయవాడ నగర ప్రజల కోసం అయోధ్య రామ మందిరం నమూనాను ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అయోధ్య రామ మందిరం నమూనాతో పాటు టైటానిక్ షిప్ నమూనా, లండన్ బ్రిడ్జ్ నమూనా కూడా ఏర్పాటు చేసినట్లు వివరించారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మించి దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఆ యొక్క దేవాలయాన్ని సందర్శన చేస్తున్న నేపథ్యంలో అదే తరహాలోని దాన్ని తలపించేలా విజయవాడ మహానగరంలోని బబ్బూరి గ్రౌండ్స్లో ఈ యొక్క అయోధ్య రామాలయ సెట్ని వేయడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అంతేకాకుండా ఏదైతే టైటానిక్ షిప్ ఉందో టైటానిక్ షిప్ని, లండన్ బ్రిడ్జ్ని తలపించేలాగా ఈ మూడు రకాలుగా ప్రజలంతా కూడా వీక్షించేలాగా ఆహ్లాదకరమైన వాతావరణం కలిగేలాగా పండగలోని పిల్లలతోని పెద్దలంతా కూడా కలిసి ఈ యొక్క ఎగ్జిబిషన్ సందర్శించి ఆనందం వ్యక్తం చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్న నిర్వాహకులకు కార్తీక్ గారికి, శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే బాలరాముడు అయోధ్యలో ఏ విధంగా ఉన్నారో ఆ మందిరం లోపల ఉన్నటువంటి భాగం అంతరాలయ భాగం కావచ్చు, అదేవిధంగా ధ్వజస్తంభంపై ఆ జెండా, కాషాయపు జెండా ఏ విధంగా ఎగురుతా ఉందో అదే తరహాలోని అయోధ్య దేవాలయాన్ని మరిపించేలాగా భక్తులందరికీ మళ్ళీ మళ్ళీ అయోధ్య వెళ్ళి చూడలేని భక్తులు కావచ్చు, లేకపోతే ఇప్పటి వరకు అయోధ్యని చూడలేని నాలాంటి భక్తులు కావచ్చు, ఇక్కడికి వచ్చి చూసే విధంగా మరి మురిపించే విధంగా అక్కడ ఏ విధంగా బాలరాముడి యొక్క విగ్రహం ఉన్నదో అదే తరహాలోని ఇక్కడ బాలరాముడి యొక్క విగ్రహం నిర్మించడం చాలా అద్భుతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమంగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా.
విజయవాడ మహానగరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆధ్యాత్మిక శోభని సంతరించుకుందంటానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. మీరు చూసినట్టయితే మనందరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో ఏదైతే హిందువుల మనోభావాలకు తగ్గట్టుగా అన్ని పండగలు, అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా బేషరతుగా జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి మొన్న వినాయక చవితికి అతిపెద్ద వినాయకుడిని పెట్టడం గాని, కనకదుర్గ అమ్మవారి దసరా నవరాత్రులకి ఇటుపక్క విజయవాడ ఉత్సవం చేయటం, అటుపక్క కనకదుర్గ అమ్మవారి నవరాత్రులు రెండు కూడా అంగరంగ వైభవంగా ఒక దేశం మొత్తం కూడా ఉపరాష్ట్రపతి లాంటి వ్యక్తి ఈ ప్రాంతానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం గాని, దీపావళి రోజు ముఖ్యమంత్రి గారు కుటుంబ సమేతంగా ఇక్కడే దీపావళి వేడుకలు చేసుకోవటం గాని, అదే విధంగా నిన్న మనం చూసినట్టయితే దసరా సంక్రాంతి ఉత్సవాలను ప్రారంభిస్తూ నిన్న ఆవకాయ ఉత్సవాలు రెండు రోజులు జరగటం, మరి ఈ రోజు ఇక్కడ ఏదైతే పెద్ద రాముల వారు మనందరం కూడా జై శ్రీరామ్ అని తలవంది ఏ రోజు కూడా ఉండదు. అటువంటి అయోధ్య రాముల వారి రూపాన్ని మనందరికీ చూపించాలని ఇక్కడ కార్తీక శ్రీనివాస్ గారు ఇక్కడ ఒక పెద్ద సెట్ వేసి ఈ ఎగ్జిబిషన్ ని ప్రారంభించడం విజయవాడ నగర ప్రజల యొక్క అదృష్టం. రాబోయే రోజుల్లో మరింత ఆహ్లాదకరంగా, మరింత పర్యాటక అభివృద్ధి చెందే విధంగా, మరింత ఆధ్యాత్మిక శోభను సంతరించుకునే విధంగా కార్యక్రమాలన్నీ కూడా ముందు ముందు ఉంటాయని. మరి గత ప్రభుత్వం కనుక మనం చూసినట్టయితే ఈ బెజవాడలో ఎటువంటి ఏమీ లేదు. మరి ఇక్కడే ఒక మంత్రి గారు ఉన్నా కూడా ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కడ ఊసు కూడా కనబడేవి కావు. ఎప్పుడు రాజకీయ విమర్శలకి తావే తప్ప పనికి ప్రజలకి దగ్గరుండాలనే విషయం వాళ్ళకి ఎప్పుడు కూడా తెలియదు. మరి ఈ రోజు ప్రజలందరూ కూడా పండగల్ని పండగల్లాగా చేసుకుంటా ఉన్నారు, ఆనందంతో కుటుంబ సభ్యులతో బయటికి వస్తా ఉన్నారు. ఎటువంటి ఏ ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం నేతృత్వంలో ప్రశాంతంగా ప్రజలు జీవిస్తున్నారన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. మరి రాబోయే రోజులు పండగ సెలవులు అన్నింటినీ కూడా, ఈ ఎగ్జిబిషన్ అన్నింటినీ కూడా లక్షలాది మంది జనం సందరించి ఈ రాముల వారిని దర్శించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతికి వెళ్లే వాహనాలతో హైదరాబాద్ విజయవాడ హైవేపై రద్దీ కొనసాగుతుంది. పతంగి టోల్ ప్లాజా వద్ద రద్దీ ఒక్కసారిగా పెరిగింది. ఏపీ వైపు వెళ్లే వాహనాలు పెద్ద ఎత్తున తరలి వస్తుండటంతో ఎక్కువ టోల్ బూతులను ఓపెన్ చేశారు. కార్లు, ఇతర వాహనాలు నెమ్మదిగా ముందుకు సాగుతున్నాయి. గత రెండు రోజుల నుండి లక్షకు వాహనాలకు పైగా ఏపీ వైపు వెళ్లాయని పతంగి టోల్ ప్లాజా సిబ్బంది తెలిపారు. ఇవాళ రద్దీ మరింత ఎక్కువగా ఉంటుందన్న అంచనా వేస్తున్నారు. ఇక పతంగి, కొర్లపహాడ్, చిలకల్లు టోల్ ప్లాజాల వద్ద పెట్రోలింగ్ వాహనం, క్రేన్, అంబులెన్స్ అందుబాటులో ఉంచారు. మరోవైపు హైదరాబాద్ నుంచి వస్తున్న వాహనాలతో ఏపీలోనూ నందిగామ వద్ద ట్రాఫిక్ ఏర్పడింది. రోడ్డు నిర్మాణ పనులు జరుగుతుండటంతో వై జంక్షన్ వద్ద రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో వాయిదా నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం తరపున బలమైన వాదనలు వినిపించాలని లీగల్ టీంకు సూచించడం జరిగిందని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. కేసుకు సంబంధించిన అన్ని రికార్డులు లీగల్ టీంకు అందించాలని ఇరిగేషన్ ఉన్నతాధికారులను ఆదేశించారు. ఏటా వృధాగా సముద్రంలో ఉప్పు నీటిలో కలుస్తున్న మూడు వేల టీఎంసీల నీటిలో రెండు వందల టీఎంసీలు మాత్రమే తీసుకునేలా ఈ ప్రాజెక్టును ప్రతిపాదించామని, జీడబ్ల్యూడిటీ అవార్డు ప్రకారం మిగిలిన నీటిని వినియోగించే హక్కు ఏపీకి ఉందని చెప్పారు. చట్టపరమైన అన్ని అనుమతులు వచ్చాకే పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్ట్ చేపడతామని పేర్కొన్నారు. ముత్యాలంపాడులో ఆంధ్ర షిరిడిగా ప్రసిద్ధిగాంచిన షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మండలి ఆధ్వర్యంలో ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు, డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి ధనుర్మాస ఉత్సవాలలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మందిరం గౌరవ అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. పూజల అనంతరం వారికి ప్రసాదాన్ని అందజేశారు.
ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో ఈరోజు చాలా విశేషమైన పాసురం, ఇరవై ఏడవ పాసురం. గోదాతల్లి రంగనాథుని అనుగ్రహం కోసం ఇలా వ్రతం ఆచరిస్తే భగవంతుడు మన వాడవుతాడు అని మన తల్లి మనకి చేసి చూపించింది. అందులో ఈరోజు అమ్మకిష్టమైన పాయసం రంగనాథుడికి నివేదన చేస్తానని మొక్కుకుంది. అమ్మ మొక్కిన మొక్కుని మనందరం ఈరోజు అదేవిధంగా కూడారై అనే పాయసాన్ని, కూడారై అంటే ఉత్తి పాయసం కాదండి, అది దాంట్లో నిగూఢమైన అర్థం ఉంది. ఆ పాయసాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఎక్కడ లేని ఐశ్వర్యం కలుగుతుంది. అందుచేత భక్తులందరూ వేలాదిగా తరలివచ్చారు. వారందరికీ ఈరోజు విశేషమైన ప్రసాదాన్ని ఇవ్వటం జరుగుతోంది. మీరందరూ కూడా గోదారంగనాథులకి అనుగ్రహంతో ఆనందంగా జీవించాలని ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
సాయిబాబా మందిరం నందు పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం నుంచి కూడా విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతోంది. ఈ ధనుర్మాస సందర్భంగా ప్రతినిత్యం కూడా బాబా మందిరంలో తెల్లవారుజాము నుంచి విష్ణు సహస్రనామాన్ని పఠించేటువంటి పద్ధతి మా సత్యశ్రీహరి గారి ద్వారా జరిగేటువంటి కార్యక్రమం. అత్యంత భక్తి శ్రద్ధలతో వేలాది మంది భక్తులు హాజరయ్యి వారి యొక్క కోరికలు దేవుడికి తెలియజేసుకునేటువంటి సందర్భం. దాని దాని ప్రకారంగానే ఈ చేయటం వలన జరిగేటువంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు, వారు కోరినటువంటి కోరికలు తీర్చడం తీరటం అనేటువంటి జరగటం వలన ఈ గుడికి, ఈ మందిరానికి, బాబా మందిరానికి మరింత పేరు ప్రతిష్టలు రావటం అనేటువంటి కూడా జరుగుతుంది. అదే కాకుండా ఇక్కడ ఒక ప్రతిష్ట జరిగినటువంటి శివలింగం కానీ, బాబా మందిరంలో బాబా గారు కానీ, ఇతరత్ర విఘ్నేశ్వరుడు కానీ, దానికి తోడు ఉండేటువంటి ధ్యాన మందిరం, దానికి తోడు పక్కనే ఉండేటువంటి
పంతొమ్మిది వందల తొంభై రెండు ఆ ప్రాంతం నుంచి కూడా ఈ సత్యనారాయణపురం చుట్టుపక్కల ఈ విష్ణు సహస్రనామ పారాయణ మండలి అని పెట్టి శ్రీహరి గారు, దానికన్నా ముందు విఠల్ గారు, వీరందరూ కూడా ఈ ప్రాంతంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి శోభని ప్రడవిల్ల చేశారు. ఎందుకంటే ధనుర్మాసంలో విష్ణు సహస్రనామ పారాయణం అనేది స్వామివారికి చేరువ అవడానికి సరైనటువంటి మార్గం. ఇక్కడ ఈరోజు ఇన్ని వందల మంది భక్తులు వస్తున్నారంటే దానికి శ్రీహరి గారి యొక్క చిత్తశుద్ధి ప్రధానమైనటువంటి భక్తి శ్రద్ధలే ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి ఈరోజు చాలా వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. అలాగే గోదాదేవి పాసురాలు.
విజయవాడ నగరంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుందేనంటే అది ముత్యాలంపాడు సాయిబాబా మందిరంలో ఉన్నటువంటి సాయిబాబా వారు. అలాగే ఆయన సన్నిధిలో ఈ ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి కళ్యాణం అనేటువంటిది సంతరించుకున్న నేపథ్యంలో చాలామంది భక్తులందరూ కూడా ఉదయాన్నే విష్ణు సహస్రనామ పారాయణం చేసి మరి గోదాదేవి గారికి దగ్గరగా ఉండటం అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు విజయవాడ నగరంలో ఇలా జరుగుతుందనంటే మరి గౌరవాధ్యక్షులు ఉన్నటువంటి గౌతమ్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అయ్యవారి ఆశీస్సులు విజయవాడ నగర ప్రజలందరి మీద ఉండాలని ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం జరిగేటువంటి కళ్యాణం ఇవాళ చూశారుగా, అమ్మవారు అయ్యవారు ఎంత నిండుదనంగా ఉండి మనందరికీ ఆశీస్సులు ఇచ్చారో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసే వ్యాఖ్యలకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నోరు మెదపకపోవడం సిగ్గుచేటు అని సిపిఐ పాలిటిక్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు తీవ్రంగా విమర్శించారు. ట్రంప్ యుద్ధాలను ఆపిన నాయకుడు కాదని, కేవలం యుద్ధాలు చేసిన వ్యక్తి మాత్రమేనని వ్యాఖ్యానించారు. ఇలాంటి వ్యక్తికి నోబెల్ బహుమతి ఇవ్వాలన్న మాటలు హాస్యాస్పదమని, బిగ్ బుల్ ఇవ్వాలన్నారంటూ వ్యంగ్య వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ బెదిరింపులకు భారత్ లొంగబోదని ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టంగా ప్రకటించాల్సిన అవసరం ఉందని, కానీ ఈ విషయంలో ప్రధాని మౌనం వహించడం దేనికి నిదర్శనమని బివి రాఘవులు ప్రశ్నించారు. అలాగే రాష్ట్రం ఏర్పడి ఇప్పటికే పదిహేను సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ అమరావతి రాజధాని విషయంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య గందరగోళం కొనసాగుతుండడాన్ని తప్పుబట్టారు. రాజధాని నిర్మాణాన్ని ఇప్పటికైనా పూర్తి చేయకుండా ప్రజలను అయోమయంలో ఉంచడం సరికాదని స్పష్టం చేశారు.
సహజంగానే మనం ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తోటి ప్రారంభించాలి. ఎందుకంటే ఆయన్నే ఇప్పుడు వార్తల్లో ఉన్న వ్యక్తి. గత రెండు రోజుల నుంచి ఆయన రెండుసార్లు మళ్ళీ అమెరికా మాత్రమే పాకిస్తాన్ ఇండియాల మధ్య అణు అణ్వాయుధ దేశాలైన ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపింది, నేనే ఆ పని చేశాను, దాదాపు ప్రపంచంలో ఎనిమిది యుద్ధాలను నేను ఇప్పటి వరకు ఆపాను, కాబట్టి నేనే గొప్పవాడిని, నాకే నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి, కానీ ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడుతున్నాడు. దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. మొదటిది, పాకిస్తాన్కి ఇండియాకి మధ్య జరిగిన ఘర్షణని మోడీ గారు ఆపారా, లేకపోతే మోడీ ట్రంప్ గారు ఆపారా సమస్య? ఇప్పటి వరకు పదే పదే గతంలో మాట్లాడారు ట్రంప్ గారు, ఇప్పుడు మాట్లాడారు నేనే ఆపానని. కానీ మన ప్రధాని మోడీ గారు మాత్రం నిశ్శబ్దంగానే ఉన్నారు. దాన్ని తిరస్కరిస్తున్నారా, అంగీకరిస్తున్నారా? మోడీ గారు ఆపితే తప్ప యుద్ధాన్ని ఆపలేనంత అశక్తులుగా ఉన్నారా? సొంత నిర్ణయం తీసుకోగలిగిన శక్తి లేదా? లేదు, అఖండమైన విజయం సాధించాం, ఇక మళ్ళీ తలెత్తుకోలేని స్థితిని పాకిస్తాన్కు సృష్టించామని ఒకవైపు చెప్తున్నారు. కానీ ఈ రెండు దేశాల మధ్య నేనే రాజీ కుదిర్చానని చెప్పేసి ట్రంప్ చెప్తున్నాడు. ఏది నిజం అని చెప్పేసి ఇప్పటి వరకు మన ప్రభుత్వం తేల్చలేదు. ఇది ట్రంప్ అబద్ధాలు చెప్తున్నా కానీ భయపడి దానికి సమాధానం చెప్పడం లేదా? వారితోటి తగాదా ఎందుకు తీర్చుకోవడం, వారు ఎన్ని చెప్పుకుంటే అని చెప్పుకొని ఏంటి అని చెప్పేసి మెదలకుండా ఉంటున్నారా? ఏది తేల్చడం లేదు ప్రధాని గారు. మేము భావిస్తుంది ఈరోజు అమెరికాకి దాసోహమైన ప్రభుత్వం అమెరికా అబద్ధం చెప్పినా ఏది చెప్పినా కానీ దానికి ప్రతిఘటించి ప్రశ్నించే స్థితిలో లేకుండా పోయింది. ఇది ఒక సిగ్గుచేటైన విషయం. అంత పెద్ద దేశం, ప్రజాస్వామిక దేశం, విశ్వగురువునని చెప్పేసి రోజు ప్రకటించుకునే దేశం ఈ రకంగా నిశ్శబ్దం అయిపోవడం, ట్రంప్ ముందు నోరు మెదపకలేకపోవడం అనేది సిగ్గుచేటైన విషయం. ఎప్పటికైనా విషయాల్ని ప్రజల ముందు స్పష్టంగా ప్రధానమంత్రి మోడీ గారు స్పష్టం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రెండవది, ట్రంప్ ట్రంప్ గారి విషయానికి వస్తే ఆయన యుద్ధాలు చేశాడు తప్ప
నూట పదిహేనేళ్ల చరిత్ర కలిగిన ఫ్రీ మెసెన్స్ లాజీ భరోసా స్ట్రేంజ్ క్లబ్లో ఇంతవరకు ఏ వర్షిప్ బ్రదర్కి దక్కని అపూర్వ అవకాశం వర్చువల్ బ్రదర్స్ గుడివాడ హరి శివకుమార్ కి దక్కిందని పలువురు లాజీ భరోసా స్ట్రేంజ్ క్లబ్ మాస్టర్స్ తెలిపారు. గుడివాడ హరి శివకుమార్ రాబోయే రోజుల్లో క్లబ్ అభ్యున్నతి కోసం తన వంతు సహాయ సహకారాలు అందించాలన్నారు. అమ్మవారి ఆశీస్సులతో గుడివాడ హరి శివకుమార్ సుఖ సంతోషాలతో ఉండాలని వారు ఆకాంక్షించారు. పూర్ణానందంపేటలోని విజయవాడ లాడ్జీ బరోజ్ స్ట్రేంజ్ క్లబ్లో వర్చువల్ బ్రదర్స్ గుడివాడ హరిశివకుమార్కు క్లబ్ సభ్యులు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నూట పదిహేనేళ్ల ఘనమైన చరిత్ర గల Freemasons Hall Lodge Bharosa Strange Club ఈ రోజు మరో అపూర్వ ఘట్టానికి సాక్షిగా నిలిచిందన్నారు. సేవ, సోదరభావం, మానవత విలువలే మార్గదర్శకంగా నిరంతరం ముందుకు సాగుతున్న ఈ ప్రతిష్టాత్మక క్లబ్లో ఇంతవరకు ఏ ఒక్క వర్షిప్ బ్రదర్కు దక్కని అత్యంత అరుదైన చారిత్రాత్మక అవకాశం ఈసారి వర్చువల్ బ్రదర్ గుడివాడ హరిశివకుమార్ కు దక్కిందని క్లబ్ మాస్టర్స్ తెలిపారు. లాడ్జీ భరోసా స్ట్రేంజ్ క్లబ్ స్థాపన నుండి నేటి వరకు ఎన్నో తరాలు, ఎన్నో నాయకులు, ఎన్నో సేవా కార్యక్రమాలకు వేదికగా నిలిచిన ఈ సంస్థలో ఈ అవకాశం ఒక మైలురాయిగా నిలవనుందని మాస్టర్స్ అభిప్రాయపడ్డారు. సేవాభావంతో, నిబద్ధతతో, సౌభ్రాతృత్వ విలువలను గుండెల్లో పెట్టుకుని ముందుకు సాగుతున్న గుడివాడ హరిశివకుమార్ రాబోయే రోజుల్లో క్లబ్ అభ్యున్నతి కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ లాడ్జీ ఎదుగుదలకు కీలక పాత్ర పోషిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతి కార్యక్రమంలో చురుకైన భాగస్వామ్యంతో సేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఆయన లాడ్జ్ భరోసా స్ట్రేంజ్ క్లబ్ గౌరవాన్ని మరింత ఎత్తుకు తీసుకువెళ్లే విధంగా పనిచేస్తారని విశ్వాసాన్ని క్లబ్ సభ్యులు వ్యక్తం చేశారు. అలాగే ఈ అపూర్వ అవకాశం లభించటం గుడివాడ హరిశివకుమార్ జీవితంలో ఒక చిరస్మరణీయ ఘట్టంగా నిలవటమే కాక లాడ్జ్ చరిత్రలోని సువర్ణాధ్యాయంగా మిగిలిపోతుందన్నారు. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఆయనపై ఉండాలని, ఆరోగ్యంతో, ఆనందంతో, సుఖ సంతోషాలతో జీవితాన్ని కొనసాగించాలని క్లబ్ మాస్టర్స్ హృదయపూర్వకంగా ఆకాంక్షించారు.
పదిహేను సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మా ఫ్రీమేసన్ లాడ్జెస్కి ఇంతవరకు ఉన్న ఏ వర్షిఫుల్ బ్రదర్కి రాని ఒక యూనిక్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఆ అవకాశం వర్షిఫుల్ బ్రదర్ హరిశివకుమార్ గారికి ఈరోజు కలిగింది. అదేంటంటే ఇరవై ఐదు సార్లు మేము ఒక ఒక వర్షిఫుల్ మాస్టర్ రిటైర్ అయ్యి తన వారసుడికి తన చైర్ ఇచ్చి వెళ్ళే ముందు చేసే కార్యక్రమాన్ని ఇన్స్టాలింగ్ సెరమనీ అని అంటాం. ఆ ఇన్స్టాలింగ్ సెరమనీ ఇరవై ఐదు సార్లు ఆయన పెర్ఫామ్ చేశారు. It is definitely a unique record. So ఆ సందర్భంగా ఆయన ద్వారా ఈస్టర్న్ చైర్లో కూర్చున్నటువంటి ఆ ఇరవై ఐదు మంది, అంటే కొంతమంది రిపీట్ అయి ఉంటారు అందులో, whatever it may be, వీళ్ళందరూ ఒక గురుభావంతో వీళ్ళు ఈరోజు ఆయనకి సన్మానం తలపెట్టారు. ఈ సన్మానానికి ఇతర పెద్దల్ని, అదర్ లాడ్జెస్ మాస్టర్లని, రూలింగ్ మాస్టర్ని, పాస్ మాస్టర్ని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి వర్షుల్ బ్రదర్ క్షీరసాగర్ గారు హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో వారికి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా జరిపించినటువంటి వర్షిప్ బ్రదర్ ఎంవి జగన్నాథ్ గారికి, వర్షిప్ బ్రదర్ వి లక్ష్మీనారాయణ గారికి, వర్షిప్ బ్రదర్ పిల్లా రవి గారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభ ఇంతటితో ముగిసిందని తెలియజేస్తున్నాం. Thank you, thank you.
అపూర్వ కార్యక్రమానికి నేను హైదరాబాద్ నుంచి ఈ పండుగ వాతావరణంలో రాగలగడం, పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో నా హార్దిక శుభాభినందనలు హరి హరిశివకుమార్ గారికి.
వదిలేసేయండి సార్, కెమెరా చూసి చెప్పండి. ఓకే. ఈ రోజున నాతో అందరూ ఇన్స్టాల్ చేయబడినటువంటి మాస్టర్స్ అందరూ నాకు సన్మానం చేశారు. నేను ఇప్పటికి ఇరవై ఐదు సన్మా ఇరవై ఐదు ఇన్స్టాల్ చేశాను ఇరవై మెంబర్స్ని. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. వీళ్ళందరూ కలిసి నాకు సన్మానం చేయటం నాకు కూడా ఒక అచీవ్మెంటే. ఇలా ఇంకా చేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. Thank you very much.
Vijayawada Freemasons ఆధ్వర్యంలో పాస్ట్ మాస్టర్స్ అందరూ కలిసి మా వర్షువల్ బ్రదర్ గుడివాడ హరిశివకుమార్ గారికి చిరు సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఎందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం? ఇక్కడ ఒక మాస్టర్గా ఇన్స్టాల్ అవ్వాలంటే ఒక పాస్ట్ మాస్టర్ ఇన్స్టాలింగ్ ఆఫీసర్గా ఉండి ఆ మాస్టర్ని ఇన్స్టాల్ చేయాలి. ఆ ఇన్స్టాల్ చేసే మా పాస్ట్ మాస్టర్ని ఇన్స్టాలింగ్ ఆఫీసర్ అంటాం. మరి ఒక్కసారే వస్తుంది ఏ మాస్టర్కైనా సరే తన సక్సెసార్ని ఇన్స్టాల్ చేసే అవకాశం. అటువంటిది మా గుడివాడ హరిశివకుమార్ గారు మరి ఈ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు మంది మాస్టర్స్ని ఇన్స్టాల్ చేసిన సందర్భంగా, ఇన్స్టాలేషన్ మీన్స్ వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పచెప్పేటప్పుడు ఈ మ్యాజనరీలో ఒక రిచువల్స్ జరుగుతాయి. ఆ రిచువల్స్లో వారు పూర్తిగా వారు ప్రిపేర్ అయ్యి పుస్తకం చూడకుండా, పుస్తకం చూసి చదవడం కూడా చాలా కష్టంగా ఉండేటువంటి రిచువల్స్ అవి. అటువంటివి వారు పుస్తకం చూడకుండా ఈ మెసానిక్ రిచువల్స్ని ఒక భగవద్గీతగా భావిస్తూ దాన్ని అంత పవిత్రంగా వారు ప్రిపేర్ అయ్యి ఇరవై ఐదు మంది మాస్టర్స్ని ఇన్స్టాల్ చేసినటువంటి ఘనత, ఘన చరిత్ర ఈ నూట పదిహేను సంవత్సరాల్లో విజయవాడలో మా వర్షిపుల్ బ్రదర్ గుడివాడ హరిశివకుమార్ గారికి దక్కింది. వారిని సన్మానించుకుంటాం, మమ్మల్ని మేము సన్మానించుకున్నట్టుగానే మేము అందరం భావిస్తూ ఈరోజు వారికి చిరు సత్కారం ఏర్పాటు చేసాం. వారికి సందర్భంగా మీ మీడియా ద్వారా మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులకి మీకు హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ప్రభుత్వ ఉద్యోగుల హక్కుల సాధన లక్ష్యంగా పనిచేస్తామని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ స్పష్టం చేశారు. ఏడాదిన్నర ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేకుండా ఉద్యోగుల తమ సమస్యలపై రాజీలేని పోరాటం చేస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారం మరవలేనిదని, గతంలో ఎప్పుడూ లేని విధంగా ముఖ్యమంత్రి నేరుగా ఉద్యోగ సంఘాలతో చర్చిస్తున్నారని పేర్కొన్నారు. ఏపీ ఎన్జీఓ భవనాల్లో నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర కమిటీకి మూడేళ్ల కాల పరిమితి ఈ నెలాఖరులో ముగియనుండడంతో రాష్ట్ర స్థాయి ఎన్నికల పర్యవేక్షణకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు విద్యాసాగర్ చెప్పారు. ఇప్పటి వరకు రాష్ట్రంలోని ఇరవై ఏడు జిల్లాలు విజయవాడ నగర శాఖకు ఎన్నికలు సమర్థంగా నిర్వహించినట్లు తెలిపారు. ఏపీ ఎన్జీఓ సంఘం ఏర్పడి డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా ప్లాటినం జూబ్లీ ఉత్సవాలను త్వరలోనే ఘనంగా నిర్వహిస్తామన్నారు. తమ పోరాటాల వల్లే పీఆర్సీ, ఆరోగ్య కార్డులు తదితర సమస్యలను ప్రభుత్వం పరిష్కరించిందని వివరించారు. ఆరోగ్య కార్డుల సమస్య పరిష్కారం అయితే ఇరవై నాలుగు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు లబ్ధి పొందుతారని తెలిపారు. వైకాపా ప్రభుత్వంలో ఉద్యోగులకు రావాల్సిన పద్నాలుగు కోట్ల బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర సహా అధ్యక్షుడు వి దస్తగిరి రెడ్డి, ప్రధాన కార్యదర్శి డివి రమణ, కార్యనిర్వహణ కార్యదర్శి కిలారు జగదీశ్వరరావు, కోశాశాఖ అధికారి ఎన్ భారతీయ ప్రసాద్, జిల్లా విభాగం కన్వీనర్ పి మాధవి, జిల్లాల నాయకులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిస్థితులు, ఆ పరిస్థితుల వల్ల ఉద్యోగ వ్యవస్థలో ఉద్యోగులకు సంబంధించిన ప్రివిలేజెస్ లో వాటికి సంబంధించిన ఏర్పడుతున్న ఇబ్బందుల్ని, ఆ ఇబ్బందులతో పాటు ఒక్కొక్క ఇబ్బంది తొలగించుకుంటూ వస్తున్న విధానాల్ని, ఇన్ను తొలగించుకుని వచ్చిన పిఆర్సీ పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్, గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన నోషనల్ ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన అంశాలు, అలాగే పెన్షనర్స్కి సంబంధించిన ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షను, పనిచేయని హెల్త్ కార్డులు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మా అభ్యర్థన మన్నించి వేసిన హెల్త్ కమిటీ, హెల్త్ కమిటీలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మిగతా విషయాలన్నిటి మీద కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్స్తో పాటు మరి రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో వీటన్నిటి మీద చర్చ జరుగుతుందన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏదైతే మరి రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏపీ ఎన్జిఓస్ ఆశీర్వదించారో, మరి ఇవాళ నాయకత్వం, కొత్త నాయకత్వం ఒక ప్రజాస్వామ్యమైన రీతిలో బ్యాక్ టు the basics అన్న నినాదాన్ని తీసుకుని మరి దూలాలు పట్టుకుని కాదు మూలాల్లోకి వెళ్ళాలని చెప్పి ఇవాళ మొత్తం ఇస్తే రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా నాయకత్వాలు, తాలూకా నాయకత్వాలు పెద్ద ఎత్తున ఇవాళ ఆఫీసుల్లో టేబుల్ టేబుల్ దగ్గర నుంచుని మీరు ప్రదర్శించిన స్ఫూర్తికి కూడా రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అటువంటి స్ఫూర్తిని మరొకసారి ప్రదర్శించే అవకాశం, అలాగే ఉద్యోగులకు సంబంధించిన అంశాల మీద, ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్స్ మీద, జరిగిన వాటి మీద, జరగబోయే వాటి మీద ఒక పెద్ద ఎత్తున చర్చ ఈ సెలబ్రేషన్స్ సందర్భంగా జరిగిన పరిస్థితుల మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరపాలన్న విషయాన్ని కూడా తీసుకొస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య అతిథులు ఈ కార్యక్రమంలో ఉంటారు. ఇవన్నీ కూడా మేము ఫేజ్ వైజ్గా డేట్స్ ఇవన్నీ కూడా కన్ఫర్మ్ చేసుకుని ఆ డెబ్బై ఐదు.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి ముఖ్యాంశాలు. రాష్ట్ర పర్యటనలో భాగంగా నగరానికి వచ్చిన ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు విజయవాడ ప్రముఖులతో సమావేశం. పున్నమిఘాట్లో అయోధ్య రామ మందిర నమూనా ప్రదర్శన లాంఛనంగా ప్రారంభించిన డుండి రాకేష్, అడ్డూరి శ్రీరామ్. సంక్రాంతికి వెళ్లే వాహనాలతో హైదరాబాద్ విజయవాడ హైవేపై కొనసాగుతున్న రద్దీ. పతంగి టోల్ ప్లాజా వద్ద ఒక్కసారిగా పెరిగిన ప్రయాణాలు. పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో వాయిదా. ఏపీ ప్రభుత్వం తరఫున బలమైన వాదనలు వినిపించాలని లీగల్ టీంకు సూచించిన మంత్రి Nimmala. For more updates keep watching.